కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీనివాసుడికి భక్తుల విషయంలో ఎలాంటి కొదవ లేదు. శ్రీవారి సేవలో మహారాజుల నుండి కటిక నిరుపేద వరకు తరించిన వారే. శ్రీనివాసుడి దర్శన భాగ్యం కోసం కోట్లాది మంది భక్తులు పరితపించిపోతుంటారు. భక్తుల పాలిట కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వరుడి సన్నిధిలో గడపాలని, ఆయనకు సేవ చేయాలని భక్తులు ఎంతగానో తప్పించిపోతారు. కొందరు శ్రీనివాసుడికి కోట్ల రూపాయలు కానుకలుగా సమర్పిస్తే, మరికొందరు ఆభరణాల రూపంలో, భూముల రూపంలో స్వామివారికి కానుకలుగా సమర్పించడం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా తిరుమలలో పనిచేస్తే తమ జన్మ ధన్యమవుతుందని భావించేవారు చాలా మంది ఉన్నారు. శ్రీవారి సేవకులుగా తిరుమలకు వచ్చే వేలాది మంది భక్తులున్నారు. కేవలం మన దేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి వచ్చి ఇక్కడ శ్రీవారి సేవలో పాల్గొని తమ జీవితం ధన్యమైందని కూడా భావించేవారు కొందరున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కోలా సేవలు చూస్తుంటే తిరుపతికి చెందిన ఒక వ్యక్తి మాత్రం స్వామివారిపై అపారమైన భక్తి భావంతో దాదాపు 27 ఏళ్లుగా పరదాలను కానుకలుగా సమర్పించి శ్రీ వెంకటేశ్వరుడి సేవకు అంకితమయ్యారు. బ్రహ్మోత్సవాల దగ్గర పడుతున్న నేపథ్యంలో పరదాలను స్వయంగా తయారు చేసి అందిస్తున్నారు.
ఫోన్ చేశాను, పెట్టండి సార్. ఉమెన్
3573.
నేను ఒకటి పెట్టాను.
శుభ్రంగా నదీ స్నానం చేసి భద్రత వంటి వాటిని స్వాములు, వేద పండితులు.
ఈటీవీ తిరుమల అని కొడితే వస్తుంది.
శ్రీనివాసుడి భక్తులందరికీ సుపరిచితమైన మణి వృత్తిని తన ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఓ సాదా సీదా టైలర్ గా తన జీవితాన్ని ప్రారంభించిన ఆయన శ్రీనివాసుడి పిలుపుతో సాక్షాత్తు వెంకటనాథుడికే పరదాలను సమర్పించే మహద్భాగ్యాన్ని పొందారు. చిన్ననాటి నుంచి స్వామివారిపై అపారమైన భక్తిని పెంచుకున్న మణి వారంలో 3 రోజులు నడక మార్గం ద్వారా శ్రీనివాసుడి సన్నిధికి చేరుకొని దర్శన భాగ్యం పొంది ఆలయ ప్రదక్షిణ చేస్తూ స్వామివారి సేవలో తరించే అవకాశం ఇవ్వాలని ప్రార్థించేవాడు. చదువులో రాణించలేకపోయినా ఏదో ఒక వృత్తి చేసుకుని జీవనం సాగించాలని భావించిన మణి టైలరింగ్ వృత్తిలో అడుగుపెట్టి మంచి నైపుణ్యం సంపాదించాడు. ఈ నేపథ్యంలో 1999లో శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో హుండీ ఏర్పాటు చేసేందుకు మొదటిసారి అవకాశం దక్కింది. అక్కడి ఆలయానికి అనుగుణంగా హుండీని బట్టలతో తయారు చేశారు మణి. ఇలా అక్కడ అధికారుల మన్ననలు పొందారు. తర్వాత శ్రీవారి ఆలయంలో పరదాలు కుట్టేందుకు టీటీడీ అధికారుల నుండి మణికి పిలుపు వచ్చింది. ఆనాటి నుండి నేటి వరకు ఏడాదిలో 4 సార్లు కోయిల్ అల్వారు తిరుమంజనంకు ముందు రోజు నాడు తయారు చేసిన పరదాలను టీటీడీకి అందిస్తున్నారు. ముందు పరదాలు సమర్పించడం జరుగుతుందని పరదాల మణి అంటున్నారు. 5 రకాల పరదాలు, 2 కురాలాలు ప్రతి ఏటా 4 సార్లు స్వామివారికి సమర్పించడం చాలా సంతోషాన్ని ఇస్తుందని అంటున్నారు.
స్వామివారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న కులశేఖర పడికి రాములవారి మెడకు జయ విజయ ద్వారాలకు 3 పరదాలు, స్వామివారికి మరో 2 కురాలాలు సమర్పిస్తున్నారు. పరదాలను కోయిల్ అల్వార్ తిరుమంజనంకు ముందు వచ్చే సోమవారం నాడు సిద్ధం చేసుకుంటాడు. అనంతరం కాలిబాటగా తిరుమలకు చేరుకొని పవిత్ర పుష్కరిణిలో స్నానమాచరించి వరాహస్వామి దర్శనం చేసుకుంటారు. మంగళవారం నాడు జరిగే కోయిల్ అల్వార్ తిరుమంజనం నాడు స్వామివారికి పరదాలు, కురాలాలు అందించడం ఆనవాయితీ అంటున్నారు మణి. అంత స్వామివారే నడిపించి తనకు ఈ భాగ్యాన్ని కల్పిస్తున్నారని చెప్తున్నారు. ఎన్నో జన్మల పుణ్యఫలంతోనే స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందని, తన ప్రాణమున్నంత వరకు స్వామివారి సేవలోనే గడుపుతానని పరదాలమణి అంటున్నారు. ద్వారపాలకుల ద్వారం వద్ద గరుడ వాహన భూషితుడైన శ్రీ వెంకటేశ్వరుడు కామధేనువు పరదాల పై భాగంలో శ్రీ పద్మావతి లక్ష్మీదేవి అమ్మవార్లు శ్రీవారి తిరునామంతో ఎంతో విశేషంగా ఈ పరదాలను రూపొందించారు. ఇక రాములవారి మెడకు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ, ఐరావతం, శంకు చక్రాలు అమర్చారు. ఇక కులశేఖర పడి వద్ద పద్మావతి అమ్మవారు తిరునామం వచ్చేలా రూపకల్పన చేశారు.
పాదాల చెంతనే పుట్టే వరం ఆ తండ్రి నాకు జన్మించాడు. అన్ని రంగాల్లో నాకు తోడుండి నా కుటుంబానికి, నా వ్యాపారానికి, నా ఆరోగ్యానికి సర్వము ప్రాణదాత నా తండ్రి శ్రీనివాసుడు. అలాంటి తండ్రికి ఈ సేవ చేసే భాగ్యం కలగడం నా తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలముగా నేను భావిస్తున్నాను. స్వామికి 28 సంవత్సరాలుగా ఆ దేవదేవుడికి నిరంతరముగా ప్రతి ఏటా 4 సార్లు ఆ దేవదేవుడి సన్నిధిలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్న అత్యంత పవిత్రమైన ఒక సాంప్రదాయమైన కైంకర్యము. ఆ కైంకర్యములో ఉగాది ఆస్థానం, ఆనివార ఆస్థానం, సాలకట్ల బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి, ఈ 4 పర్వదినాల్లో ఆ దేవదేవుడికి ముందు వచ్చే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము, గుడి శుద్ధి కార్యక్రమం, పవిత్రమైన గంగా జలాలతో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరము, గచ్చల పొడి, గుడి అధికారులు, గొప్ప కైంకర్యం చేసే అయ్యవార్లు కలిసి అక్కడ గుడి శుభ్రం చేసినాక నూతన పరదాలు సమర్పించే అరుదైన భాగ్యం నాకు దక్కడం ఆ దేవదేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరం.